చూసారా మూవీ? అయితే ఇప్పుడు నేను మూవీస్ రివ్యూ గురించి చెప్పట్లేదు, మూవీస్ రివ్యూల గురించి ఏది చెప్పట్లేదు. బట్ ఏంటంటే ఒక మూవీ చూశాను రీసెంట్గా. ఒక చిన్న పని మీద బయటికి వెళ్ళగానే పనిలో పని ఒక మూవీ చూసుకుని వచ్చాను. అయితే ఆ మూవీ చూడగానే మైండ్ బ్లాక్ అయిపోయింది. ఆ మూవీ పేరంటే శంబాల. సో ఆ మూవీ ఏంటంటే ఏదో అనుకున్నాను మూవీలో, బట్ ఏంటంటే మూవీ చూడగానే నాకు బాగా కిక్ ఇచ్చింది మూవీ. సో ఆ మూవీలో ఏంటంటే విషయం ఏంటంటే మనం నేర్చుకోవాల్సిన విషయం కూడా అందులో ఉంది. సో హ్యూమన్ ఎమోషన్స్ గురించి బాగా ఎలివేట్ చేశారు. హ్యూమన్స్ ఒక జీవిలో ఉన్న ఎమోషన్స్ని బాగా ఎలివేట్ చేశారు. సో మనలో ఎమోషన్స్ కొన్ని నెగిటివ్స్ ఎమోషన్స్ ఉంటాయి, క్రోధము, ద్వేషము, ఇలాంటి ఇలాంటి ఎమోషన్స్. సో ఈ ఎమోషన్స్ని ప్రతి మానవుల్లో ఉంటుంది. ఎమోషన్స్ అనేది ఏదో ఒకటి నెగిటివ్ ఎమోషన్ అనేది ఉంటుంది. ఆ ఎమోషన్ ఏంటంటే ఒకానొక సమయం వచ్చేటప్పుడు మనల్నే అంతం చేస్తుంది. అలాగిచ్చారు మూవీ అనమాట. సో మనలో ఉన్న ఎమోషన్స్నే ఒక భూతంలాగా ఎలివేట్ చేశారు. సో ఆ మూవీలో ఇచ్చే స్క్రీన్ ప్లే కానీ ఎలివేట్ కానీ మనలో ఉన్న ఇలాంటి నెగిటివ్ ఎమోషన్స్ భావాలని తగ్గించుకోవడానికి ప్రయత్నించే ఒక ఒక సందేశాత్మకమైన ఒక మూవీ అనమాట అది. సో ఆ మూవీ చూడగానే మనకే ఒక రకమైన భయం పుడుతుంది. సో మనలో ఉన్న నెగిటివ్ ఎమోషన్స్ని ఎంతవరకు తగ్గించుకుంటే అంత మంచిదిలా అనిపిస్తుంది ఆ మూవీ చూడగా, ఆ మూవీ చూస్తే. సో నాకు ఆ మూవీ చూడగానే అలాగ అనిపించింది అనమాట. సో ఇది వాస్తవం అనమాట. మనం మనలో క్రోధం ఉన్నా, ద్వేషం ఉన్నా, ఏదైనా సంథింగ్ నెగిటివ్ నెగిటివ్ ఎమోషన్ ఏది ఉన్నా అది మితి మీరిపోతే చివరికి ఏంటంటే మన మనల్నే అంతం చేస్తుంది ఆ ఎమోషన్ అనమాట. సో అందుకే ఏంటంటే ప్రతి మానవ ఒక మానవుడికి అనేది ఎమోషన్ ఉంటుంది. ప్రతి మానవుడికి ఒక ఎమోషన్ ఉంటుంది. సో ఆ ఎమోషన్ అనేది తగ్గించడానికి మానవుల్లో ఏంటంటే విచక్షణ జ్ఞానం అనేది మన మెదడులో ఉంటుంది. సో ఆ విచక్షణ జ్ఞానం బట్టి ఏంటంటే మనలో ఎమోషన్స్ మనలో ఉన్న ఎమోషన్స్ని ఏంటంటే ఒక లిమిట్ చేస్తుంది. ఒకవేళ విచక్షణ జ్ఞానమే లేకపోయిందనుకో ఒక జంతువులాగా ప్రవర్తిస్తారు మానవులు. సో అలాగ ఇచ్చాడనమాట ఆ మూవీ ఎలివేట్. సో ఆ మూవీ చూడగానే మనం మంచి మార్గంలో వెళ్ళాలనుకుని అనిపిస్తుంది. సో అలా ఉంటుంది మూవీ. బట్ ఏంటంటే ఆ మూవీలో ఏంటంటే ఒక ఒక హిందుత్వం గురించి బాగా బాగా ఎలివేట్ చేశారు. అంటే అది ఎలాగంటే ఇప్పుడు ఒక గ్రామంలో గ్రామ దేవత ఎందుకు ఉంటారు ఎందుకు ఉంటారు అంటే గ్రామ దేవత ఎందుకు ఉంటారు. సో ఆ సీన్ కూడా బాగా నచ్చింది. ఎందుకంటే కారణం లేకుండా ఏ గ్రామానికి ఒక గ్రామ దేవత ఉండదు. సో ఆ కారణం కూడా ఆ శంబాల అనే గ్రామంకి ఒక దేవతగా బాగా ఎలివేట్ చేశారు. అది కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా చెప్పుకునే విషయాలు చాలా ఉన్నాయి. మీరు మూవీ చూస్తే మీరు చాలా అంత థ్రిల్గా ఫీల్ అవుతారు. థియేటర్కి వెళ్ళే థియేటర్కి వెళ్ళి చూస్తే ఇంకా థ్రిల్గా ఫీల్ అవుతారు. అలా ఉన్నది మూవీ. బట్ ఏంటంటే నా ఇందులో నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఎమోషన్స్ని ఎంత కంట్రోల్లో పెట్టుకుంటే అంత మంచిది. అది భవిష్యత్ ఆ ఆ ఎమోషనే మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. సో ఆ మూవీ చూడగానే ఒక మంచి మెసేజ్ మూవీ లాగా అనిపించింది. సో ఈ విషయం మీకు నచ్చినట్టయితే please subscribe to my channel. ఇలాంటి వ్లాగ్స్ మీకు ఇస్తూనే ఉంటాను. Please follow this channel. Me friends కూడా షేర్ చేయండి. Okay, thank you, bye.